అన్న మీ పేరు?
హనుమాన్ పాటూరు.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉందయ్యా, ప్రభుత్వం ఏం మారబడలేదు.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా?
మా పిల్లకాయలకి అమ్మఒడి వచ్చింది, మాకు కరెంటు బిల్లు లేదు, 20 కేజీలు బియ్యం ఫ్రీగా వస్తున్నాయి. ఉండే తిండికి బియ్యం ఇస్తుండే, లైట్ బుడ్డికి కరెంట్ బిల్లు లేకపోయా, అమ్మఒడి వచ్చా, పొదుపులో డబ్బులు వచ్చా, ఇంకెందుకయ్యా?
ఇవన్నీ చంద్రబాబు ప్రభుత్వంలో వచ్చినాయా?
అంతకుముందు రాలేదనే కదా ఇప్పుడు చెప్పేదా.
మరి ఈసారి మాకు ఓటేయండి, మేము వేస్తాం, అన్నీ ఇస్తాం అంటున్నాడు వాళ్ళు.
ఇచ్చేవాడిని బాగొట్టి
అన్ని డూపు మాటలే, అన్ని డూపు మాటలే.
ఇస్తాననేవాడు ఎందుకు ఇస్తున్నాడు కదా, ఆల్రెడీ ఇస్తున్నాడు కాబట్టి మళ్ళీ జగన్కే వేస్తాం ఓట్లు.
మీ నియోజకవర్గంలో ఏదైనా పని కావాలంటే చేస్తున్నారా ఇక్కడ ఎమ్మెల్యేలు?
అయ్యా ఆయన చూసే వేస్తున్నాం ఓట్లు.
రోడ్లు కానీ?
జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు.
నాయకులు.
దూర్లో నాయకులతో మనకు పని లేదు, ఆయన ప్రభుత్వం బాగుంది కాబట్టి మాకేం చేటు చేయలేదు, అంతా లాభమే జరిగింది కాబట్టి మళ్ళీ కూడా జగన్ ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నాం.
పెద్ద నమస్తే, మీ పేరు?
నా పేరు సుబ్బయ్య, ఆటో సుబ్బయ్య.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
జగన్ గారు బ్రహ్మాండంగా ఉందా? నాకు ముసలి డబ్బులు వస్తాయి, నాకు 3000 వస్తుంది పింఛను.
ఎంత వస్తాయి నీకు పింఛను?
నాకు అంతకంటే కింద ఏం కావాలా? పల్లె
అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు, ఇప్పుడు నీకు పింఛను?
చంద్రబాబు ప్రభుత్వంలో 200 కదా సార్.
200 కదా
మరి పింఛను కోసం నువ్వు వెళ్తున్నావా, వాళ్ళు తెచ్చిస్తున్నారా?
వాళ్ళు తెచ్చిస్తుండ్రు ఇంటికి.
ఇంటికి తెచ్చిస్తారు.
నాకు అంతకంటే కింద ఏం కావాలి?
45 సంవత్సరాల డబ్బులు కూడా వస్తున్నాయా,
ఇంక పల్లె నాకు
ఎలా అనిపిస్తుంది మరి ఈ ప్రభుత్వం?
బ్రహ్మాండంగా ఉంది. బియ్యం వస్తున్నాయి, 3000 వస్తున్నాయి.
జగన్కే ఓటు.
మాకు ఇక చెప్పి మోసాలు గీసాలు ఏం పడలేదు, మాకు బ్రహ్మాండంగా ఉంది. మేము మళ్ళీ మళ్ళీ కూడా ఆయన రావాలని కోరుకుంటున్నాం.
అంటే వాళ్ళు టీడీపీ జనసేన వాళ్ళు ఈసారి మాకేయండి, మేము అభివృద్ధి చేస్తాము, బాగా చేస్తామంటున్నారు.
వాళ్ళు అంతా మోసమే. ఆ మోసం మా పల్లె ఏ పార్టీ పల్లె, మాకు జగన్ పార్టీ కావాలా చాలు,
అసలు పవన్ కళ్యాణ్ గెలవకపోయింది కదా జనసేన పార్టీ.
జగనే బాగా చేస్తున్నారంటారు.
బ్రహ్మాండంగా చేస్తూ ఉండం.
మళ్ళీ ఈసారి మార్పు కావాలా, ఈయనే కావాలా సీఎం?
ఆయనే కావాలా సీఎం, జగనే కావాలా.
ఎవరు? మీ పేరేంటి?
నేను గంధల రఘురామయ్య, జి రఘురామయ్య.
ఈసారి అధికారంలో ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
నేను జగనే కోరుకుంటున్నా.
జగన్ ప్రభుత్వంలో మంచి ఏమైనా జరిగిందా మీకు?
నాకు మంచి సార్, నాకు పింఛన్ తీసేసాడు, తీసిన ఆయనకి ఓటు వేయాలనుకుంటున్నా నేను.
ఎందుకలా?
కానీ నాకు పోతే పోయింది, మంచి చేసాడు.
ఊరుకు కొంతమంది చేయలేక
నీకు జరిగినా జరగకపోయినా మంచి చేస్తున్నా అంటారు జనాలకి.
నాకు కుటుంబంలో నాకు ఒక్కడు పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, కుటుంబంలో 10 మంది ఉన్నాం మేము. కానీ నాకు పింఛన్ తీసేసాడు అనమాట నా కొడుకు ఆఫీసర్ అని. కానీ కూలినా వేసుకుని బతుకుతుండా ఎవరికే.
మరి ఈ ప్రభుత్వం బాగుందా, చంద్రబాబు ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వం బాగుంది. ఏ ముఖ్యమంత్రి చేయని పనులు చేశాడు,
ఎవరు? జగన్.
అందరూ చేశాడు.
రికార్డు చేశాడు.
మీ నియోజకవర్గంలో ఏమైనా రోడ్లు కానీ కాలువలు కానీ బాగున్నాయా?
ఏం లేదు.
చేస్తున్నారు ఎవరైనా మీ ఎమ్మెల్యే?
ఇందిరమ్మ ప్రభుత్వం కానించి చాలా పనులు చేసి ఎవరు చేయలే, ఇతను చేశాడు.
సరే. మరి సీఎం ఎవరు కావాలి ఇప్పుడు?
జగనే.
జగనే.
Okay.
Please subscribe Dot News.